వెల్కమ్ టు కేఎస్కేటీవీ న్యూస్ ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం గుత్తిపై మాలవాడలో నీటి సమస్య పరిష్కరించాలని కమిషనర్ కు వినతి రిపోర్టర్ కేఎస్కే సునీల్ గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని పదకొండవ వార్డుపై మాలవాడలో ముఖ్యంగా నీటి సమస్యతో పాటు మౌలిక వస్తువులు కల్పించాలని కోరుతూ సోమవారం వార్డు ప్రజలు మున్సిపల్ కమిషనర్ జబ్బర్మియాకి వినతి పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు ఆరవ సంవత్సరంలో సత్యసాయి వాటర్ పైప్ లైన్ వేయడం జరిగింది కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ పైప్ లైన్ కి నీటి సరఫరా చేయడం లేదు కావున పైప్ లైన్ పనులను పూర్తి చేసి నీటి సరఫరా చేయాలని ట్యాంకర్లు కూడా పైకి రాకపోవడం వల్ల ప్రజలు నెల రోజులకు ఒకసారి నీళ్లు రావడంతో ఇబ్బందులు పడుతున్నామని ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే వాడికి నీటి సమస్య తీర్చాలని తెలిపారు అంతేకాక పై మాల వీధిలో రోడ్లు వీధి లైట్లు వంటి అనేక సమస్యలు కూడా ఉన్నాయని వాటిని కూడా పరిష్కరించాలని కోరారు ఈ కార్యక్రమంలో మల్లికార్జున చిన్న వెంకటేష్ పరమేశ్ బేల్దారి చంద్ర చింతలయ్య కె రాజు రంగా నీలవతి లక్ష్మీదేవి లాలమ్మ కమల వార్డు ప్రజలు పాల్గొన్నారు అనంతరం మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా త్వరలో వార్డు సభ్యులను పరిష్కరించేలా కృషి చేస్తామని తెలిపారు

ఆరు రోజులకు ఒక వచ్చే నీళ్ళని పన్నెండు రోజులు ఒక బారి ఇస్తున్నారు తర్వాత పైమాలవాడ బెసగిరి బాయ్గిరి తర్వాత సాకలగిరి పైమాలగిరి అన్ని గేర్లకు కలిపి ఒక్కటే పెద్ద ట్యాంక్ పెట్టినారు మా పైమాలగిరిలో దానివల్ల విషయం ఏం జరిగిందంటే మా అంత అంద ఉన్నోళ్ళు బీదవాళ్ళే ఇక్కడ ఉండేదంతా బీదవాళ్ళే మాకు నీళ్ళు మంచి నీళ్ళు కావాలని చెప్పి అంటున్నాం పచ్చి మన ఉప్పు నీళ్ళు ఇస్తున్నారు ఉప్పు నీళ్ళు మాకు బియ్యం కడుక్కోవాలన్నా కూడా చాలా రావడం లేదు దానికోలే ఇరవై రూపాయలు డైలీ ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి మేము మంచి వాటర్ కొని నీళ్ళు బియ్యం కడుక్కోవడం కానీ ఇంకా మంచి కార్యాలు కానీ చేసుకోవడం జరుగుతుంది మాకు తాగేదానికి కూడా కనీసం అంటే నెలకి తొమ్మిది వందల రూపాయలు అవుతుంది అంతా బీదలు చేసుకుని తినేవాళ్ళు అందరూ మేము తొమ్మిది వందలు పెట్టాలా నెలకంటే మాకు మా కండలో నీళ్ళు వస్తున్నాయి మాకు మా గేరి విషయం చాలా తూర్లు చెప్పినాము ఆపిజలు చెప్పి చెప్తే మీకు మంచి నీళ్ళు సత్యసాయి సత్య వాటర్ వేస్తామని ఇరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి బార్మూడి కాటు ఉంటే మా గేరికి పైమాల గేరికి సప్లై తీసుకొచ్చినారు కానీ ఇంతవరకు చుక్క ఇలేదు ఇక్కడ పెద్ద పెద్దోళ్ళు కోటిస్ పర్లకి నీళ్ళు ఇస్తున్నా కానీ సత్యబాయస ఈ ఒక ఇటుసానాయంటే సడం లేదు మాకు దానివల్ల మేము ఈ పొద్దు కమిషనర్ గారితో కలిసేదానికి వచ్చినాము ఆరు రోజుల కోపారి నీళ్ళు ఇచ్చేది ఎనిమిది రోజులు పన్నెండు రోజుల కోపే ఇస్తున్నారు అంటే మా మాకు ఒక బోర్ లేదు ఇక్కడ ఎత్తుకొచ్చుకున్న కనీసం అంటే ఇక్కడ బాయి కూడా బాయిగులు లేదు మాకు దానివల్ల మేము ఇదైపోయింది దానివల్ల వచ్చినా మేము ఈ విషయంలో సారు చేసి మేము అన్నీ చేస్తామండి ఇప్పుడు మంచి వాటర్ వస్తుంది రెండు వందల యాభై కోట్లు శాంక్షన్ అయింది గవర్నమెంట్ శాంక్షన్ చేపించింది ఇంతకుముందే ప్రభుత్వమే చేసిండే అది చేయలేదు కాబట్టి ఇప్పుడు వచ్చినా ఇంకా రెండు నెలల లోపల మీకు అన్నీ వస్తాయంటాడు పాత పైపులన్నీ రిపేర్ చేసి మాకు రోడ్లు చేసి చేయమని చెప్పి ఆయనకి అర్జీ ఇచ్చాము దానివల్ల మేము చేస్తున్నాం సార్ ముఖ్య ఉద్దేశం అంటే రెండు వేల పదహారులో సత్యసాయి రక్షిత మంచినీటి పథకం కోసం మరి ఇరవై లక్షలు హెచ్చించి పైమాల వాడకి ప్రత్యేక స్కీమ్ కింద పైప్ లైన్ వేయడం జరిగింది కానీ దుర్మార్గమైనది ఏమంటే ఈ ఆరేళ్ళ నుండి కూడా ఒక చుక్క నీరు వదలడం లేదు మరి అదే పైప్ లైన్ గుండా వేరే వాడలకి డైవర్ట్ అవుతున్నాయి పైమాల వీధికి నీళ్ళు వదలడం లేదు చాలాసార్లు అధికారులకు మెవరాణాలు ఇచ్చాం చాలాసార్లు ఆందోళన కార్యక్రమాలు చేశాం మొన్న జూన్ రెండవ తారీఖు మరి కలెక్టర్ గారు వచ్చింటే కలెక్టర్ కలెక్టర్ కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది ఆ గేర్లో మాకు ఊరికి విసిరేసినట్టుగా మేము లాస్ట్లో ఉన్నాం అక్కడ వచ్చేసి మాకు స్టాక్ పాయింట్ బోర్లు లేవు స్టాక్ పాయింట్ ట్యాంకులు కానీ లేవు ఈ నీటిపైనే ఆధారపడి ఉన్నాం మరి అధికారులకు ఇక్కడ వచ్చిన రాజకీయ నాయకులకు కూడా చాలా చాలా వివరించి చెప్పాం అయినప్పటికీ నిర్లక్ష్య ధోరణి ఈరోజు కనపడుతుంది అందుకని భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఈ వాటర్ సత్యసాయి వాటర్ కింద ఏదైతే పైప్ లైన్ వేసినారో ఆ నీటిని వెంటనే విడుదల చేయాలా లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుకుంటున్నా మాకు ఆర్డరే సరిగ్గా రావట్లేదండి పన్నెండు రోజులకి ఒకసారి వస్తున్నాయి అవి కూడా కుళాయిలకి సక్రమంగా వదలట్లేదు మేము చెప్పుకున్నా కూడా ఆర్డర్ వదిలేస్తాను మాకు అసలు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వడు సహకరించకుండా ఇచ్చేస్తున్నాడు మాకు అసలు ఎక్కడ వేరే విధంగా నీళ్ళు తెచ్చుకోవడానికే లేదు అందుకోసమే మీ ఇక్కడ ధర్నా చేయడం జరిగింది ఏదో బా బాబా గారి అప్పుడు మాకు అసలు నీళ్ళు వచ్చే దానికే లేదు నీళ్ళు ఏమంటారు మున్సిపల్ ట్యాంకులు ఒప్పిస్తారు ట్యాంకులు మా బయటకి రావు మేము తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది అయింది ఇవి మా వాటర్ తీసుకొని ఊరుకో అందరికీ వాడండి నీళ్ళు అంటే అందరికీ వస్తామే వాళ్ళ సరికే మీకు ఇస్తామంటే ఎట్లా మాకు బడ్డీ రాదు స్కూట్ రాదు నీళ్ళైంది కొండీ దానికి మాకు చాలా ఇబ్బంది పడుతున్నా